హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఒక సీరియల్ కిల్లర్ డైరీ మీకు దొరికితే మీరు ఏం చేస్తారు? అలాగే ఆ డైరీ ఎప్పుడో రాసింది కాకుండా మీరుంటున్నటువంటి టైంలో రోజు దానిలో ఫ్రెష్ ఫ్రెష్ ఈవెంట్స్ వస్తూ మీరు ఎంత దాన్ని వదిలించుకోవాలని ట్రై చేసినా అది అక్కడే ఉంటూ ఉంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు? సో ఈ థీమ్ చుట్టూ వచ్చినటువంటి స్పానిష్ సినిమాని the diary. ఈ డైరీ సినిమాలో ఒక డివోర్సీ తన భర్త నుంచి విడిపోయిన తర్వాత తన కూతురుతో కలిసి ఒక కష్టపడి తన సేవింగ్స్ అన్నీ కలిపి ఒక ఇల్లు కొనుక్కుంటుంది. ఇల్లు కొనుక్కుని అక్కడికి వచ్చిన తర్వాత ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో ఒక డైరీ ఉంటుంది. దాంట్లో సీరియల్ కిల్లింగ్స్ అన్నీ కూడా ఎలా చంపారు, అలాగే ఏ టైంలో మర్డర్ జరిగింది, ఈ టార్చర్ ఎలా ఇవన్నీ కూడా ఉంటాయి. తను అవి చూసి చాలా భయపడుతుంది. దాన్ని ఎట్లయినా సరే బయటపడేస్తుంది. ఎన్ని చేసినా సరే మళ్ళీ అది అక్కడికి వస్తుంది. అయితే తనకు ఒక 8 years old kid, ఒక అమ్మాయి ఉంటుంది. సో స్టోరీలో ట్విస్ట్ ఏంటంటే ఈ కిడ్, ఈ 8 ఏళ్ల అమ్మాయి చిన్నప్పటి నుంచి పేరెంట్స్ విడిపోవడం వల్ల అనుభవించిన ట్రామా కావచ్చు, అలాగే తను చిన్నప్పటి నుంచి ఒంటరిగా ఉండడము, తన చుట్టూ ఎన్వైరన్మెంట్స్లో ఉన్నటువంటి ట్రామాకి రియాక్షన్గా తనలో ఒక సాడిస్టిక్ నేచర్ డెవలప్ అవుతుంది. సో ఇది చెప్పాలంటే కొంత ఆ ఫ్యూచర్లో ఆమె ఎలా సీరియల్ కిల్లర్గా మారితే ఏ మర్డర్స్ చేయబోతుంది, ఎట్లా జర్నీ అయింది అన్నదే ఆ డైరీ. సో అది ఒక ఫిక్షనల్ ఎలిమెంట్ అనుకోవచ్చు. సినిమా చూసినప్పుడు అది పారానార్మల్గా జరుగుతుందా లేకపోతే ఎలా జరుగుతుందో కొంత కన్ఫ్యూజన్ ఉన్నప్పటికీ సినిమా మొత్తం కూడా ఒక ఇంట్రెస్టింగ్గా సస్పెన్స్ ఎలిమెంట్స్ నడుస్తూ ఉంటుంది. సో చివరికి ఆ పాపే సీరియల్ కిల్లర్ అని చెప్పడం, ఇవన్నీ ఫ్యూచర్లో అమ్మాయి చేయబోయే మర్డర్స్ అని తెలియడం, తన ఫస్ట్ మర్డర్ ఒక కుక్కపిల్ల కావడం, ఇవన్నీ కూడా చాలా ఇంట్రిగ్యూయింగ్గా ఇంట్రెస్టింగ్గా తీసినటువంటి సినిమా ఇది. సో ట్రామా అన్నది ఒక సీరియల్ కిల్లర్ని ఎలా తయారు చేస్తుంది, మన జీవితంలో ఉండే బాధలో నొప్పులు ఏవో వాటికి రియాక్షన్గా ఒక్కొక్కరు ఒక్కొక్కలా రియాక్ట్ అవుతారు. కానీ చిన్నపిల్లలు ఎవరికి చెప్పుకోలేని ఏజ్లో, ముఖ్యంగా పేరెంట్స్ విడిపోయినప్పుడు అందులో ఫాదర్ ఇంకొక ఆమెతో కలిసి ఉండడము, పెళ్లి చేసుకోవడము, వాళ్ళ దగ్గరకు అప్పుడప్పుడు ఈ పాప వెళ్ళాల్సి రావడం, ఆమెకి ఇష్టం ఉండకపోవడం, వీటన్నిటికీ కూడా ఆమె మనసులో పెరిగిపోయినటువంటి కోపం, ఇవన్నీ కూడా ఎటువంటి ఎమోషన్స్గా డెవలప్ అవుతున్నాయి, వీటినన్నింటినీ కూడా ఆ పిల్ల పెద్దది అవ్వనప్పటికీ కూడా దాన్ని అబ్స్ట్రాక్ట్గా చూపించడం, ఈమె డైరీ కోసం వెళ్ళడం, కొత్త కొత్త రైటింగ్స్, ఇదంతా కూడా కొత్తగా అనిపిస్తుంది. తప్పకుండా చూడండి. ఇది అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్గా ఉంది. సో మీరు ఎవరైనా థ్రిల్లర్ మూవీస్ ఫ్యాన్స్ అయితే తప్పకుండా ఈ సినిమా చూడండి. మీరు ఈ సినిమా ఇప్పటికే చూసి ఉంటే ఈ సినిమా గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి.